అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాళ మన కిచెన్లో ఉస్తికాయలతో పప్పు చేసుకుందాము. ఈ ఉస్తికాయలకే మరో పేరు అడవి వంకాయ, బుడిగి వంకాయ, బఠానీ వంకాయ అని అంటారు. అదే ఇంగ్లీష్లో అయితే టర్కీ బెర్రీ అంటారండి వీటిని. వీటిని మన ఏపీలో మాత్రమే మనం తక్కువగా వాడతాము. తమిళనాడు, కర్ణాటకలో చాలా విరివిగా వాడతారు వీటిని. ఈ ఉస్తికాయలు మనకు విరివిగా దొరికినప్పుడు వీటిని ఎండబెట్టైనా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే వీటిని ఎండబెట్టి పొడి చేసుకొనైనా వాడుకోవచ్చండి. ఈ ఉస్తికాయలు ఆరోగ్యానికి మాత్రం చాలా మంచివండి. మన బాడీలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఉస్తికాయల్ని రెగ్యులర్గా తీసుకోవటం వలన యూరిక్ యాసిడ్ని తగ్గిస్తుంది. అలాగే కడుపులో పుండ్లు, అల్సర్లు లాంటివి రాకుండా నివారిస్తాయి. ఈ ఉస్తికాయలలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ డైజెస్టివ్ సిస్టమ్ని కూడా బాగా పనిచేసే విధంగా ఉపయోగపడతాయి. కాబట్టి మనకి ఈ ఉస్తికాయలు దొరికినప్పుడు తప్పకుండా తీసుకుంటూ ఉండాలండి. ఇన్ని ప్రయోజనాలున్న ఈ ఉస్తికాయలతో పప్పు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అరకప్పు కందిపప్పును తీసుకొని వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వలన మనకు పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. అలాగే ఇవి మావి పొట్టు బేడలండి, కాబట్టి నానబెడితే ఆ పొట్టు కూడా కొద్దిగా పోతుంది అని చెప్పేసి నేను నానబెట్టుకుంటాను. ఈ ఉస్తికాయల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలని తీసుకొని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. అలాగే ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయల్ని కూడా పొట్టు వలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉస్తికాయల్ని లైట్గా చితకొట్టి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కుండలో చేస్తున్నానండి పప్పు. మీరైతే మీ పద్ధతిలో మీరు చేసుకోండి. కుండలో పప్పు బాగా రుచిగా ఉంటుందండి. మేము పప్పు ఎప్పుడు చేసినా కూడా ఇలా కుండలోనే చేసుకుంటాము. పూర్వమంతా ఇలా మట్టి పాత్రలలోనే చేసుకునేవారు కదా. ఇలా మట్టి కుండలలో చేసుకున్న రుచే వేరండి అసలు. ఇప్పుడు స్టవ్ పై కుండ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయల్ని వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కాస్త వేగాక
ఇందులోకే పది వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి.
మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉస్తికాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించి చేసుకోవటం వలన ఈ పప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి.
ఇలా మెంతులు వేశాక వన్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది కాస్త మగ్గే వరకు మగ్గించుకోవాలి. మూత మూసి మగ్గించుకోండి, త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గిపోయాక మనం నానబెట్టి పెట్టుకున్న కందిపప్పును వేసి మరో రెండు నిమిషాల పాటు అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే రెండు పెద్ద గ్లాసులంత వాటర్ని పోసుకోవాలండి. ఇక్కడ వాటర్ని కూడా చల్ల వాటర్ పోయకూడదు. మనం పక్కన వాటర్ని బాయిల్ చేసుకొని వేడి నీళ్ళను పోసుకోవాలి. ఇలా చేయటం వలన పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. లేదంటే మనం ఫస్ట్ ఆల్రెడీ బ్యాళ్ళు ఇవన్నీ ఉల్లిపాయలు వేడిగా ఉన్నాయి కదా, మనం చల్ల నీళ్ళు పోసాము అంటే బేడలు నీళ్ళకపోతాయండి, పప్పు ఉడకటం లేట్ అవుతుంది. కాబట్టి వేడి నీళ్ళను పోసి ఉడికించుకోవాలి. మనం నార్మల్గా పప్పు ఎలా ఉడికిస్తామో అలాగే ఉడికించుకోవాలండి. పప్పు కాస్త ఉడికాక రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మూడు ముక్కల చిన్న చింతపండు ముక్కల్ని కూడా వేసి మూత మూసి మరో పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, వాటర్ అంతా బాగా ఇంకిపోయి పప్పు అనేది బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పును వేసి ఎనుపుకోవాలి. ఇలా మనకు కుండలో కానీ సర్వలో కానీ పప్పు చేసేటప్పుడు వాటర్ కొద్దిగా ఎక్కువగానే పడతాయండి. అదే మనం కుక్కర్లో చేస్తుంటే తక్కువగా పోసుకోవాలి. ఇలా పప్పునంతటిని ఎనిపి పెట్టుకున్న తర్వాత
ఇక తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇలా దంచి వేస్తేనే పప్పు మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని కూడా తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలండి తాలింపులో. తాలింపులో ఇంగువ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగాక వన్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే మూడు ఎండుమిరపకాయలని వేసి వేయించుకోవాలి.
ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వస్తేనే ఈ పప్పుకు మంచి స్మెల్ వస్తుందండి. ఉల్లిపాయ బాగా వేగాక చివరగా రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక ఇక స్టవ్ ఆఫ్ చేసి పప్పులో కలుపుకోవటమే.
ఇలా పప్పులో వేశాక కూడా వెంటనే మూత మూసేయాలండి. అప్పుడే మనకు తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టేస్తుంది. పప్పు మంచి స్మెల్ వస్తుందండి. ఇలా తాలింపు వేశాక కలిపి ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఉస్తికాయ పప్పు రెడీ.
ఈ పప్పు చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.